హాయ్ అండి, welcome back to my channel మా ఇంటి రుచులు. ఈరోజు అయితే మా ఇంట్లో వంకాయ కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. దానికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కడిగి పెట్టుకున్నటువంటి వంకాయలు. ఒక బాణీ పెట్టుకొని అందులోనే 3 స్పూన్ల వరకు నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే please subscribe my channel and like and share. అందులోనే వంకాయలు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మొత్తం కూర అంతా కలియబెట్టుకోవాలి. అందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర, అలాగే కొంచెం కారం, మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత కూర అంతా మళ్ళీ కలియబెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కూర దించేసుకోవడమే.